తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు దివంగత నేత నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా Mydukur పట్టణంలోని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎన్టీఆర్ విగ్రహానికి తెలుగుదేశం పార్టీ నాయకులు నివాళులర్పించారు. పట్టణాధ్యక్షులు దాసరిబాబు అధ్యక్షతన ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి నియోజకవర్గ అబ్జర్వర్ కెఎల్ మురళీధర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్యక్రమం అనంతరం జనవరి 19వ తేదీన కమలాపురం నియోజకవర్గంలో జరగనున్న రా కదలి రా కార్యక్రమానికి పెద్ద ఎత్తున జన సమీకరణ చేసేందుకు మండల నాయకులతో సమావేశమయ్యారు. దాదాపు 12,000 మందిని తరలించి సభను విజయవంతం చేయాలని ఆకాంక్షించారు.
తెలుగు ప్రజల ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు Mydukur అర్బన్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అంగరంగ వైభవంగా వర్ధంతి కార్యక్రమాన్ని దాసరి బాబు గారి నాయకత్వంలో ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరుగుతోంది. మరి అనేక మంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు నందమూరి రామారావు గారికి శ్రద్ధాంజలి ఘటించారు. అదేవిధంగా ఈ నెల 19వ తారీఖు రా కదలి రా అంటూ కమలాపురం నియోజకవర్గంలో మా తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమం బహిరంగ సభ ఉంది. మరి ఈ కార్యక్రమానికి ఈ Mydukur అర్బన్ నియోజకవర్గం నుంచి పుత్తా సుధాకర్ యాదవ్ గారి ఆధ్వర్యంలో సుమారు 500కు పైగా కార్లు, సుమారు 50 పైగా బస్సులు, దాదాపు 300కు పైగా ఆటోలు, దాదాపు 1200కు పైగా బైకులతో దాదాపు సుమారు 12,000 మంది ఈ Mydukur నియోజకవర్గం నుంచి కమలాపురం సభకు బయలుదేరబోతున్నాం. మరి రాబోయే ఎన్నికల్లో కడప జిల్లాలో ఈ సైకో పాలనకు తెరదించుతూ పుత్తా సుధాకర్ యాదవ్ గారి ఘన విజయాన్ని ఏ ఒక్కరూ కూడా ఆపలేరని తెలియజేస్తూ, రాబోయే ఎన్నికల్లో ఈ కడప పార్లమెంటు నియోజకవర్గంలో మైదుకూరుతో తెలుగుదేశం పార్టీ జైత్రయాత్ర ప్రారంభం కాబోతోంది. ఈ వైఎస్ఆర్ పార్టీని బంగాళాఖాతంలో కలిపే రోజులు కూడా అతి దగ్గరలో ఉన్నాయని తెలియజేస్తున్నాం. Thank you.